రాజ్ కావ్యని కారులో ఆశ్రమానికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషంగా అయితే కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మనకి ఇక ఎలాంటి సమస్య ఉండదు, ఈ సమస్య కానీ పూర్తి అయిపోతే మన బిడ్డ మనకి దక్కుతుంది, అలాగే నువ్వు కూడా నాకు క్షేమంగా వస్తావు కదా, నాకు అంతే చాలు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ రాజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం నాకు ఇంతకన్నా అసలైన మూమెంట్ ఇంకా ఏమీ ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో కొంతమంది రౌడీలు ఒక వ్యక్తిని వెంబడిస్తూ వస్తూ ఉంటారు. అంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం వాళ్ళకి తగ్గ చిక్కకుండా పరిగెట్టుకుంటూ అయితే వచ్చి రాజ్ కారు దగ్గర పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరు ఈయన అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజ్ కావ్య వాళ్ళు అయితే ఇద్దరు కిందకు దిగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ అతని మీద ఉన్న గాయాలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏ బాస్, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని చెప్పేసి అయితే రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య కారులో వాటర్ ఉన్నాయి కదా అవి తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే వాటర్ తీసుకొని వచ్చి అతనికి ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఎవరు మీరు, ఏంటి ఇలా ఉన్నాయి ఈ గాయాలు, ఇవన్నీ కత్తి గాయాలు లాగా ఉన్నాయి, ఏం జరిగింది అసలు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వ్యక్తిని అడుగుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.